నైమిత్తిక కర్మలు, కామ్య కర్మలు. నిత్య కర్మలు అంటే ఏంటిది? ప్రొద్దున లేవడము, చక్కగా అలుకుత చేసుకోవడము, దీపం వెలిగించడము, నిత్యాది దేవతార్చన, ఇంట్లో ఏ దేవుడు ఉంటే ఆ దేవుడికి పూజ చేయడం. ఇంకోటి నైమిత్తిక కర్మలు. నైమిత్తిక కర్మలు అంటే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా, ఇప్పుడు మనం చేస్తున్న కార్యక్రమం అంతా కూడా నైమిత్తిక కర్మల కిందికి వస్తుంది. నైమిత్తిక అంటే మన గ్రామం కోసం, మన కోసం చేసుకునేటటువంటి కర్మలు. ఇంకోటి కామ్య కర్మలు. కామ్య అంటే ఏంటి? కోరికల కోసం. దేవుని ఏమని మొక్కుతాం? ఆపద మొక్కుల వాడ అంటామా? ఈ పదం అన్నారమ్మా ఎవరన్నా? ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, గోవింద గోవింద అంట. అంటే ఆ ఆపద నుండి రక్షించు స్వామి, ఆ ఆపద నుండి నన్ను రక్షించు తల్లి అని ఆపదలో ఉన్నటువంటి మొక్కు ఏదైతే ఉందో ఆ మొక్కును కామ్య కర్మలు అంటారు. తన జీవితంలో ఒక వ్యక్తి ఈ మూడు కర్మలు ఎప్పుడైతే చేస్తాడో అప్పుడు వాళ్ళ పిల్లలకు ఒక